నమస్తే, స్ఫూర్తి 6 టీవీకి స్వాగతం. పటాన్చెరు నియోజకవర్గం గుమ్మడిదల మున్సిపల్ పరిధిలో బొంతపల్లి గ్రామంలో భారతీయ జనతా పార్టీ బలపరిచిన అభ్యర్థి గిద్దె రాజన్న సతీమణి గిద్దె విజయలక్ష్మి 20వ వార్డులో సంగారెడ్డి జిల్లా రథసారథి శ్రీమతి గోదావరి అంజిరెడ్డి గారితో కలిసి అమీన్పూర్ బీజేపీ మండల అధ్యక్షులు ఈర్ల రాజు ముదిరాజ్ మరియు మండల శాఖ కార్యవర్గం ప్రచారంలో పాల్గొని డోర్ టు డోర్ ప్రచారం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర నాయకులు ఎడ్ల రమేష్, భారతీయ జనతా పార్టీ నాయకులు ఎల్లకోల లక్ష్మణ్, నీరుడు సాయి కుమార్, కార్యకర్తలు, ప్రజలు, మహిళలు, సోదరి సోదరీమణులు పెద్ద ఎత్తున ప్రచారంలో పాల్గొని కమలం పువ్వు గుర్తుపై ఓటేసి బీజేపీ బలపరిచిన బొంతపల్లి 20వ వార్డు అభ్యర్థి గిద్దె విజయలక్ష్మి గారిని గెలిపించగలరని డోర్ టు డోర్ ప్రచారం నిర్వహించడం జరిగింది.
भारत माता की
జై శ్రీరామ్! భారత్ మాతా కీ జై! జై మాతా!
భారత్ మాతా!
జై జై మాతా!
భారత్ మాతా!
జై జై మాతా!
భారత్ మాతా!
బీజేపీ జిందాబాద్! బీజేపీ బీజేపీ కమలం గుర్తుకే కమలం గుర్తుకే కమలం గుర్తుకే మోదీ గారి నాయకత్వం!
జిందాబాద్! జిందాబాద్! మన ఓటు! మన ఓటు! మన ఓటు! వర్ధిల్లాలి!
మోదీ గారి నాయకత్వం!
వర్ధిల్లాలి!
గిద్దె విజయలక్ష్మి గారి నాయకత్వం!
వర్ధిల్లాలి!
గిద్దె విజయలక్ష్మి గారి నాయకత్వం!
వర్ధిల్లాలి!
గిద్దె విజయలక్ష్మి గారి నాయకత్వం!
వర్ధిల్లాలి!
జై శ్రీరామ్!
జై శ్రీరామ్!
జై శ్రీరామ్!
జై శ్రీరామ్!
భారత్ మాతా కీ! భారత్ మాతా కీ!
జై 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 మాతా!
భారత్ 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 మాతా!
జై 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 మాతా!
భారత్ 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 మాతా!
బొంతపల్లి అంటే రాజన్న అంటే బీజేపీ కదా, బీజేపీ అంటే రాజన్న కదా. అయితే ఇక్కడ తను లేకపోతే పార్టీ ఉండదు అని చెప్పేసి నేను రంగంలోకి దిగడం జరిగింది. అప్పుడు అక్క నన్ను ప్రోత్సహించి ఎన్ని నామినేషన్స్ ఉన్నా పక్కకు పెట్టేసి నన్ను బలపరిచింది. బీఫామ్ నాకు ఇచ్చింది అక్క.
సో అక్క అప్పుడు నన్ను ప్రోత్సహించినారు. దాని తర్వాత నేను ఏడుస్తుంటే మీరు నన్ను ప్రోత్సహించినారు. మీరు నా బలం, మీరు నా అండ, మీరు నా నమ్మకం. సో అందరం కలిసి మనం ఈ వార్డుని గెలిపించుకుందాం. మనం మొత్తం ఇక్కడ ఊరంతా బీజేపీని గెలిపించుకుందాం.
भारत माता की, भारत माता की।
గోదావరి అక్కకి.
గోదావరి అక్కకి, గోదావరి అక్కకి, గోదావరి అక్కకి.
మోదీ గారి నాయకత్వం, మోదీ గారి నాయకత్వం, నరేంద్ర మోదీ గారి నాయకత్వం. మీ అందరికీ నేను తెలుసా అమ్మా? గిద్దరాజన్న తెలుసా? తెలుసా? గిద్దరాజన్న ఆశయం నెరవేరాలంటే ఏం చేయాలి మనం?
బీజేపీని గెలిపియాలి.
గెలిపియాలనా లేదా? గెలిపిస్తామన్న వాళ్ళందరూ చేయలేపండి.
రెండు చేతులు.
నేనే కాదు, నేనే కాదు, నాతో పాటు నా 10-15 ఓట్లు వేపిస్తా, నేను ఒక్కదాన్ని ఒక 10 ఓట్లు వేపిస్తా అనేటోళ్ళు అందరూ చేయలేపండి.
మరి లేపండి, డౌట్ఫుల్ లేపండి, గట్టిగా లేపాలి, చేయి మొత్తం.
ఎమ్మెల్సీ అంజిరెడ్డి.
మీ అందరు మా ఇంటికి వచ్చిర్రా? అందరు వచ్చిర్రా? తెలుసు కదా, అందరు వచ్చిర్రు కదా, మీరు అందరు మా ఇంటికి వచ్చిర్రు కదా? అంజిరెడ్డి సార్, అంజిరెడ్డి అన్న వాళ్ళ ఇంటికి వచ్చిర్రా? వాళ్ళ వైఫ్నే నేను, గోదావరి అంజిరెడ్డి. మీకు అందరు తెలుసు కానీ కన్ఫ్యూజ్ అవుతుంది. సరే, నేను తెలిసినా తెలియకపోయినా బాధ లేదు ఇప్పుడు. కానీ విజయమ్మ తెలుసు కదా? విజయలక్ష్మి అక్క తెలుసా? అందరికి తెలుసా?
అందరికీ తెలుసు.
విజయలక్ష్మి అక్కను భారీ మెజార్టీ తోటి గెలిపించుకునే బాధ్యత నాతో పాటు మీ అందరిది ఉంది. తప్పకుండా 11వ తారీఖు రోజు వరకు దయచేసి మీ అందరికీ చెప్తున్నా, ఎవ్వరు వచ్చినా, ఎంతమంది వచ్చినా, ఏమి ఇచ్చినా, ఏం చెప్పినా అందరు ఇచ్చింది తీసుకోండి. మీరు చేసే పని మీరు చేయండి. ఏం చేస్తారు?
బీజేపీ కోటేస్తారు.
అందరికీ హృదయపూర్వక నమస్కారం తెలియజేసుకుంటూ, నేను గోదావరి అంజిరెడ్డి, సంగారెడ్డి జిల్లా అధ్యక్షురాలిని. మరి మన పటాన్చెరువులోనే ముఖ్యంగా నేను మాట్లాడుతున్నాను. పటాన్చెరువు గురించి కాంగ్రెస్ పార్టీ, బీఆర్ఎస్ పార్టీ, బీజేపీ, ఏమేం పార్టీలు ఉన్నాయి? ఇంకా ఉందా? టీఆర్ఎస్ ఉందా? ఉందా? పార్టీ ఉందా? పార్టీ మనుషులు రా? కాంగ్రెస్ ఏముంది? కాంగ్రెస్ పార్టీ ఉందా? అంటే నేను ఎందుకు చెప్తున్నా అంటే, నిజంగా పటాన్చెరు కాన్స్టిట్యున్సీలో Congress party, BRS party, BJP party ఉందని మీరు అందరూ అనుకుంటున్నారు. నేనేమంటున్నానంటే బీఆర్ఎస్ పార్టీ లేదు, కాంగ్రెస్ పార్టీ లేదు. ఎందుకు లేదు అంటే కాంగ్రెస్ పార్టీ ఉంటే బీఫామ్స్ ఇచ్చేటప్పుడు ఏం చేయాలి? కాంగ్రెస్ పార్టీలో కష్టపడ్డ కార్యకర్త ఎవడుండు, కష్టపడ్డోళ్ళు ఎవరు, ఎవరికి బీఫామ్ ఇద్దాం, ఎవరిని గెలిపిద్దామని ఆలోచిస్తుంది పార్టీ. కానీ ఇక్కడ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఏం చేశారు? ఇద్దరు చెరసగం పంచుకోరు, బీఫామ్లు పంచుకురా? ఎవరెవరు? కాటా శ్రీనివాస్ గౌడ్, నీలం మాదన్న, ఇద్దరు పంచుకురా? పంచుకొని ఎవరికి ఇచ్చుకురు? నీ మనుషులకు నా మనుషులకు, నీ మనుషులకు నా మనుషులకు. మరి ఆడ పార్టీ ఏడుంది? కాంగ్రెస్ పార్టీ ఏడుంది? కాంగ్రెస్ పార్టీ వాళ్ళకి ఇచ్చినట్ట, వాళ్ళ మనుషులకు ఇచ్చుకున్నట్ట? కాబట్టి ఈడ కాంగ్రెస్ పార్టీ లేదు, లేదు. పార్టీల వాళ్ళ మనుషుల మనుషులు ఉన్నారు, ఎవరి మనుషులకు వాళ్ళు ఇచ్చుకోరు. మరి బీఆర్ఎస్ పార్టీ ఏం చేసింది? బీఆర్ఎస్ పార్టీ కూడా టీఆర్ఎస్ పార్టీలో, బీఆర్ఎస్ పార్టీలో కష్టపడ్డోళ్ళు ఎవరు, పార్టీకి పనిచేసిన వాళ్ళు ఎవరు అని బీఫామ్లు ఇవ్వలే. ఆదర్శ్ రెడ్డి కొన్ని ఇచ్చుకుండు, ఆదర్శ్ రెడ్డి మనుషులు కొంతమంది అంట, మైపాల్ రెడ్డి మనుషులు కొంతమంది అంట. మైపాల్ రెడ్డి నిన్న మొన్నటి వరకు కాంగ్రెస్ అన్నాడు, ఇప్పుడు బీఆర్ఎస్ అంటాడు. ఆయన ఎల్లుండో ఎవరికి తెలియదు. మరి బీఫామ్లు కూడా ఆదర్శ్ రెడ్డి మనుషులు కొంతమంది అంట, మైపాల్ రెడ్డి మనుషులు కొంతమంది అంట. మరి ఇక్కడ పార్టీ ఏడుంది? మనుషులకు బీఫామ్లు ఇచ్చుకురు. కాబట్టి నేనేమంటున్నానంటే ఇక్కడ కాంగ్రెస్ లేదు, బీఆర్ఎస్ లేదు. ఏ పార్టీ ఉంది? BJP party, Bharatiya Janata party. ఈ రోజు బీఫామ్లు కూడా పార్టీలో కష్టపడ్డ కార్యకర్తల లేకపోయినా కార్యకర్తల మనుషులు గట్టిగా ఉన్నారు అంటే ధైర్యం చెప్పి బీఫామ్లు ఇచ్చినటువంటి ఘనత భారతీయ జనతా పార్టీకి ఉంది. కార్యకర్తకు, కార్యకర్తలు కష్టపడ్డోళ్ళకు, అక్కడ లేకుంటే ఇద్దరు ముగ్గురు కష్టపడితే ఎవరైతే గెలుస్తారో వాళ్ళకు సముచిత స్థానం ఏమిద్దామని ఈరోజు భారతీయ జనతా పార్టీ, ఈరోజు ఎంపీ రఘునందన్ అన్న మనుషులు ఉన్నారా, ఎమ్మెల్సీ అంజిరెడ్డి అన్న మనుషులు ఉన్నారా, లేకుంటే ఎడ్ల రమేష్ అన్న మనుషులు ఉన్నారా, ఆ గోదావరక్క మనుషులు ఉన్నారా అని పార్టీ చూడలేదు. పార్టీ ఏం చూసింది? నరేంద్ర మోదీ గారి ఆధ్వర్యంలో దేశ అభివృద్ధి చేస్తున్నటువంటి మన దేశ ప్రధాని నరేంద్ర మోదీ గారు, రాష్ట్ర అధ్యక్షులు రామచంద్రరావు గారు, అదేవిధంగా కిషన్ రెడ్డి అన్న, బండి సంజయ్ అన్న, అందరి పార్టీ పెద్దల ఆదేశాల మేరకు ఈరోజు ఇక్కడ బీఫామ్లు ఇచ్చి ఎవరికి న్యాయం జరగాలి అంటే వాళ్ళకి ఇచ్చి ఈరోజు పార్టీ ఉందంటే పటాన్చెరు కాన్స్టిట్యున్సీలో. అందుకే నేనేమంటున్నా అంటే భారతీయ జనతా పార్టీ ఒకటే ఉంది. ఇంకొకటి, రేపు ఎవరు వచ్చి అడిగినా ఓట్లు ఎవరు వచ్చి కాంగ్రెస్ పార్టీ అడిగినా, బీఆర్ఎస్ పార్టీ అడిగినా, ఇక అందరు వస్తారు. 2 రోజులు 3 రోజులు అయితే అందరు తిరుగుతారు. బీర్లు ఇస్తాం, బిర్యానీలు ఇస్తాం, ఓటుకు నోట్లు ఇస్తాం అని అందరు తిరుగుతారు. ఎవరు ఏమి ఇచ్చినా తీసుకోండి. ఎందుకంటే ఈ 5 సంవత్సరాలు, గత 5-10 సంవత్సరాలు బీఆర్ఎస్, ఇప్పుడు జరుగుతున్న 2 సంవత్సరాల నుంచి కాంగ్రెస్ పార్టీ దోచుకొని దాచుకున్నారు. దోచుకొని దాచుకొని ఈరోజు మన పైసలు మనకే ఇవ్వడానికి వస్తారు. కాబట్టి ఎవరు ఇచ్చినా తీసుకోండి. ఒకటే అడగండి, కాంగ్రెస్ పార్టీ వస్తే కూడా నువ్వు తులం బంగారం ఇస్తే ఓటు అడుగు. అదేవిధంగా కాలేజ్ స్టూడెంట్కి స్కూటీ ఇస్తే నువ్వు ఓటు అడుగు, మేము వేస్తాం. రైతులకు రైతు బంధు రుణమాఫీ ఇస్తే ఓటు అడుగు, మేము వేస్తాం. మహిళలకు 4000 పింఛన్ ఇస్తాను, ఇస్తే ఓటు అడుగు, మేము వేస్తాం. యువతకు ఉద్యోగాలు ఇస్తాన్నారు, ఇస్తే ఓటు అడగండి, మేము వేస్తామని చెప్పి అడగండి. ఇవన్నీ ఇస్తే ఓటేయండి. ఇవ్వకపోతే ఎవరికి వేస్తారు? భారతీయ జనతా పార్టీ, బీజేపీ పువ్వు గుర్తుకు ఓటేయాలి. మరి అప్పుడు అడుగుతారు, అమ్మ మరి భారతీయ జనతా పార్టీ బీజేపీ పువ్వు గుర్తుకు ఎందుకు వేయాలి అని. ఈ రోడ్లు వేసింది భారతీయ జనతా పార్టీ అని నిర్ధారణ చేసుకోండి. నిర్ధారణ అయితే ఓటేయండి. ఇక్కడ వెలుగుతున్నటువంటి ఎల్ఈడి లైట్లు భారతీయ జనతా పార్టీ అయితేనే మీరు ఓటేయండి. అవి మేమేసినాం, మేము ఎక్కడైనా చెప్పడానికి సిద్ధంగా ఉన్నామని చెప్పండి. రైతు వేదిక కట్టించారు, ఇది భారతీయ జనతా పార్టీ నరేంద్ర మోదీ గారి నిధులతోటా కాదా తెలుసుకోండి. ఇది మేము కట్టించినామంటేనే ఓటేయండి అని చెప్పండి. అదేవిధంగా శ్మశాన వాటికలు మన దేశ ప్రధాని నరేంద్ర మోదీ గారి నిధులతోటి అయితేనే మీరు ఓటేయండి, మేమే తెచ్చినాం కాబట్టి బరాబర్ ఓటేయమని మీరు అడగండి. ఇంటికి ఒక బాత్రూమ్ భారతీయ జనతా పార్టీ నిధులతోటి వచ్చిందా లేదా అడగండి. అది నిజమైతే మాకు ఓటేయమని అడగండి. హరితహారం కింద వచ్చినటువంటి చెట్లు హరితహారం యా కాదా అడగండి, అవే అయితే ఓటేయమని అడగండి. ఇట్లా చెప్పుకుంటూ పోతే అనేకంగా ఉన్నాయి. బస్తీ దవాఖానాలు ఏవైతే ఉన్నాయో అవి మన నరేంద్ర మోదీ గారి నిధులతో ఏర్పడ్డాయా లేదా అడగండి. కాబట్టి ఇవన్నీ కూడా భారతీయ జనతా పార్టీ తోటే సాధ్యమైనాయి. రేపు మీరు ఓటేసి విజయలక్ష్మి అక్కని గెలిపిస్తే కూడా ఈ మున్సిపాలిటీలో నరేంద్ర మోదీ గారికి ఇచ్చినటువంటి నిధులను తీసుకొస్తాం. ఎంపీ గారు ఉన్నారు, ఎంపీ గారి కింద వచ్చే నిధులను తీసుకొస్తాం. ఎమ్మెల్సీ గారు ఉన్నారు, ఎమ్మెల్సీ గారి నిధులను తీసుకొస్తుంది, ఇక్కడ అభివృద్ధి చేస్తుంది, మీకు అండగా ఉంటామని చెప్పి వారికి అండగా మీరందరూ నిలబడి ఆమెను గెలిపించుకోండి. తప్పకుండా రేపు ఈ యొక్క మున్సిపాలిటీ అభివృద్ధిలో భాగంగా ఎంపీ గారిని నిలబెడతాం, ఎమ్మెల్సీ గారిని నిలబెడతాం. జిల్లా పార్టీ తరఫు నుండి నేను, నాతో పాటు సీనియర్ నాయకులందరూ కూడా నిలబడి మీకు అండగా ఉంటామని చెప్పి తెలియజేసుకుంటూ తప్పకుండా ఏ గుర్తు కోటేస్తారమ్మా? కమలం పువ్వు గుర్తుకే, కమలం పువ్వు గుర్తుకే, బీజేపీ, బీజేపీ. మళ్ళీ వస్తా.
జై శ్రీరామ్! భారత్ మాతా కీ! భారత్ మాతా కీ! బీజేపీ! బీజేపీ! కమలం పువ్వు గుర్తుకే, కమలం పువ్వు గుర్తుకే, పువ్వు గుర్తుకే, కమలం పువ్వు గుర్తుకే.
నరేంద్ర మోడీ గారి నాయకత్వం, ఎమ్మెల్సీ అంజిరెడ్డి అన్న నాయకత్వం, ఎంపీ రాగన్న నాయకత్వం, గోదావరి అంజిరెడ్డి నాయకత్వం. జై శ్రీరామ్.